హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అమ్మాయి వచ్చేసి మా అక్క అండి. మీకు అంతకుముందు వీడియోలో చూపించాను కదా. అక్క హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా మా అక్కాయి నేనైతే ఈరోజు చికెన్ కర్రీ మటన్ కర్రీ అయితే చేయబోతున్నాం.
ఏంది కొర?
ఏయ్ ఏంది నువ్వు? ఇంకా మా అక్క ఏమో వస్తూ వస్తూ మటన్ అయితే తీసుకొచ్చింది. మా అక్క వచ్చిన సందర్భంగా మా అమ్మ అయితే చికెన్ తీసుకొచ్చిందండి. రేపైతే మనం మళ్ళీ ఇంకో ఛానల్ అయితే ఇంకో వీడియోలో మనం కూడా పెద్ద దావత్ ఇద్దాం మా అక్కకి మా బావకి.
నువ్వేది చికెన్ కూర, వదినేమో మటన్ కూర.
మా అక్క ఏమో మటన్ కూర వండిందండి, నేనేమో చికెన్ కర్రీ చేయబోతున్నాను కట్టెల పొయ్యి మీద అయితే.
ఆహా,
సరేనక్క?
సరే.
అమ్మాయికి అన్నం వండి పెట్టుకో.
ఓకేనండి. ఇంకా మా వదిన ఇంకా రాజకుమారి చిన్న తమ్ములేం దిగుతున్నారు, అంటే ఫోటో దిగుతున్నారు అనమాట. ఓకే,
మా అక్కాయి నేను ఒకలాగే ఉన్నా అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు ఫోన్లో చెప్పారు, కామెంట్స్ కూడా చేశారు కదా.
త్వరగా కానివ్వండి, ఆకలి అవుతుంది మరి ఇంకా.
లైక్ లైక్ కొట్టు.
రాజీ, ఇంకా చికెన్లో కావాల్సిన ఏమేమి తీసుకున్నావు?
నూనె తెచ్చుకోవటం మర్చిపోయినా, నూనె తీసుకొని వస్తా.
సరేరా. పిల్లలతో ఇంకా మామూలు లేదండి, గోల గోల సందడి సందడిగా ఉంది. నేనేమో లైట్ బిగించేసాను. కిచెన్ ఇంకా లాంటిది కట్టపోయి కాడ వంట చేయడానికి అని రాజీ ప్రిపేర్ చేసుకుంది. రాజీ, చికెన్ గ్రేవీయా చికెన్ చారువానా?
చికెన్ గ్రేవీనే
చికెన్ గ్రేవీనా? వదిన చేసేసిందా మటన్ కర్రీ?
అక్క చేసింది. పిల్లలు ఏడుస్తా ఉన్నారు బావా. వాడిని అక్కడ గది రాయేసి రాయేస్గా. ఓకేనండి, ఇంకా నూనె అయితే బాగా వేడైంది కదా, మొత్తం వెజిటేబుల్ మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఈ నూనె అయితే బాగా వేడైంది, వేసేద్దాం.
సాసు హాయ్ చెప్పురా. ఏం చేయబోతున్నావు? కూర చేయబోతున్నావా? ఏం కూర?
చియా
చియా. ఆహా, ఉడికింది లేదు చూడు, ఉడికింది లేదు చూడు.
వద్దు పల్లెకి తెస్తారు మళ్ళీ వాడు.
పొయ్యి ఆరిపోతుంది, ఊదు ముందు. పొయ్యి ఆరిపోతుందిరా, ఊదు.
కొత్తిమీర వేయాలి కూరలో.
కొత్తిమీర కొత్తిమీర లాస్ట్ నెద్దులే నాన్న, ముందు పొయ్యి ఆరిపోతుంది కానీ ఊదు. Very good. Hi చెప్పు. కళలో పోకపోతుందా? పక్కకు రా మరి. రావు.
బొమ్మ అంట అంటాడు. ఏయ్ ఏసు బాబు, మా ఇంటికాడ నుంచి పో పో.
ఓ ఏలు చూపిస్తుండు.
పో. ఆ? నేను పోయానా? మాది ఇల్లు. పో. చూడు, మాది. పో.
అమ్మాయిదంట.
అమ్మాయిదా?
నువ్వు పో.
అమ్మాయి ఎత్తవా తాతకి? తాతకి ఎత్తావా అమ్మాయిని? మరి అమ్మాయిది ఎట్టయింది ఇల్లు?
మాకెత్తవా?
మామకి ఎత్తవా?
ఇయ్యా ఇయ్యా.
మామకి ఎత్తవా అమ్మాయిని?
మా ఇంటికాడ నుంచి పో.
బొబ్బో బొబ్బో తిని బొబ్బ మెలకుండా. ఊదు, పాడు పాడుమా, పాడు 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 పాడు.
చిట్టి చిక్కమ్మ చెప్పు. చిట్టి చిక్కమ్మ అమ్మ పెట్టిందా?
చిట్టి చిక్కమ్మ. ఇంకా
ఏం కదులుతున్నాయి?
మూత పెట్టి బాగా పొయ్యి ఉప్పు. ఓకే అండి, బంగాళదుంప టమాటా మొత్తం అయితే తాలింపు వేసాం కదా. చికెన్ అయితే ఉంది కదండి. చికెన్లోకి అయితే కారము, సాంబారు, సాల్ట్ అయితే ఇంకేసుకొని మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకుందామండి. పెరుగు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
పెడతావు
ముక్కలకి కారం బాగా పట్టేంత వరకు అయితే బాగా కలిపేసుకుందాం అండి.
అమ్మని మోరీ పంపమని.
ఓసారి ఇదే విధంగా చేసేలేక చాలా టేస్టీగా ఉందని చెప్పేసి మళ్ళీ ఇంకా అదే విధంగా మళ్ళీ ఇప్పుడైతే తయారు చేస్తున్నానండి చికెన్ అయితే.
హాయ్ చెప్పిరా అమ్మమ్మతో. అడుపో అడుపో అడుపో, హాయ్ చెప్పి అమ్మమ్మతో చెప్పిరా హాయ్. చెప్పి అలిగేవా?
హాయ్ అండి అమ్మమ్మ అని చెప్పు. ఇంకా మటన్ కర్రీ మక్క చేసింది కదండి, ఇంకా అదే అమ్మకేసితే తింటా ఉంది. తర్వాత నా చేతి వంట ఎలాగుందో అమ్మ తినిపించి చూపిస్తాను. మొత్తం అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాం కదండి.
నీ కలపడం అయిపోయిందా?
ఇంకా బాగా వేయినా లేదా చూసేసుకున్నాం.
ఇదే సగం కూరలాగైంది కదా రాజే.
అవును చేయగలను.
అయ్యో కింద మా వండే పచ్చిమిరపకాయలా?
ఆహా, ఏస్తే బాగుండిద్దాను కదా కర్రీలోకి. ఇంకా వెజిటేబుల్ అయితే తాలింపు అయితే వేసాను కదండి. ఏగినా లేదో చూసేసి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే చట్నీ అయితే ఇంకా అప్పటికప్పుడు కోసిన అయితే చాలా టేస్టీగా ఉంటాయండి కర్రీలు వేసుకుంటే. అవి వేసుకుందాం. వేసి రాయేసి అరగాకండ్రా.
ఇవైతే ఒక రకంగా వేయినాయి కదండి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
రాజు బిజీలో పడిపోయి తొడలు కూడా తీయలేదండి ఈ మధ్య.
అవే లేత తొడియలేవా, ఏమైద్ది లేతయేగా.
ఏం కదా, మళ్ళీ కామెంట్ చదువుతారు కదా రాజు ఏం తొడలు కూడా తీయలేదేనని, అందుకనే ముందే పోతున్నాలే.
నువ్వే కామెంట్ చేసావు ఫస్ట్. చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. మనకేం చిన్న ఉల్లిపాయలు లేవు కదా.
అవి దొరకవాలి ఏడా.
మూత వేసుకుందాం.
ప్లేట్లు వేసుకో, పీట మీద ఉంది.
ఇది ఇది మ్యాగ్నెట్ అవుతా ఉందా?
ఇది బాగా కాసేపు ఫ్రిడ్జ్ లేదు కామా, ఫ్రిడ్జ్ కొనుక్కుందామా?
ఫ్రిడ్జ్లో పెడితే బాగుండేది.
మీరు కొనండి.
కొందాం ముందు ముందు రోజుల్లో.
డబ్బులు చూడటం డబ్బులు మేమే
ఎంత కావాలరా?
సరే
ఇవి ఒక ఇరవై వేలు.
సుహాసినికి పెరుగు అన్నం పెట్టక్క, తీసుకెళ్ళి పెరుగు.
ఇందా
వెజిటేబుల్ మొత్తం అయితే బాగా వేగినాయి కదండి. చికెన్ వేసుకుందాం, కలిపి పెట్టుకున్న చికెన్ అయితే.
అన్న
ఇస్తామా? లేదు గంట
రేపో రేపో అదిగో మామ కడుక్కోండి. తన్సి నీళ్ళు ఇడిదే,
ఇటు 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 ఇటు.
కూరలో వెళ్ళిడిదే.
తన్సీ బాగా పని చేస్తుందమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ఆంటీకి నీళ్ళు ఇచ్చాను.
ఈయన కొడుకు చేయడేంది పని? రేయ్ రౌడీలో కటింగ్ చేయించుకున్నాడు.
వాడు తింటమే. కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడకనిచ్చుకుందాం అండి. బాగా ఉడికిన తర్వాత అయితే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుందాం.
సంచి లేదు.
హాయ్ చెప్పండి రా. ఏం పేరు నీ పేరు? ఏంది బాయా?
మూత పెట్టేసుకుందాం.
ఏది చూడలేదు.
డబ్బా అబ్బా
తిప్పేసావా? తిప్పు ముందు.
తిప్పిన తిప్పిన తర్వాత బాగా ఉడికిన తర్వాత అయితే లాస్ట్ కొత్తిమీర, పుదీనా వేసుకుందాం.
నేను ఒక గంట ఉంచాలా?
ఒక ఐదు నిమిషాలు, ఒక గంట ఉంచితే మాడిపోయిద్ది.
సంచి లేదు రా, ఎప్పుడు తీసుకోవాలా?
సంచంటి పో అమ్మమ్మకి పో. ఆమె రేగలు తింటే మాట వినవేంది?
లేపు ఇంకోటి లేపు, ఇది ఇదిగో లేపు లేపు.
అబ్బో లేపి అమ్మమ్మకి సంచిమా.
వా
రాజకుమారి, భోజనం ఏర్పాట్లు అయిపోయినాయా?
బాబా ఆయన
వదిన అన్నయ్యడి
అన్న ఇంకా రాళ్ళ కారు నుంచి వెళ్ళాడు.
కారు మంచి వెళ్ళాడా?
అక్క సుహాస్ని తీసుకోక్క.
ఓ చికెన్ కర్రీ సూపర్. తిప్పు. మిషన్ కారు మంచిపోయిండా?
బావ వచ్చేలేక టైం పట్టిద్దంట.
అన్న ఉంటే ఇద్దరం తిందాం అనుకున్నాను నేను. ఈరోజు కూర బాగా కుదిరింది రాజీ.
బాగుంది కదా?
సరే మీరు కూడా భోజనం చేయండి మరి వదిన నువ్వు.
సరే, నేను మా అక్క కలిసి తింటాము.
ఓకేనండి, ఈరోజు అయితే మా వదిన మటన్ కర్రీ కూడా చేసింది, ఇంత తిన్నాము. తర్వాత వచ్చేసి రాజకుమారి ఇంకా చికెన్ కర్రీ చేసిందన్నమాట. పని ఉంది రాజీ.
బాగుందా?
ఓకేనండి, మా వదిన పిల్లలు అయితే చూడండి ఎంత చక్కగా ప్రార్థన చేస్తూ ఇంకా పాటలు పాడుతున్నారు. అబ్బో
ఏసయ్యా నీ సొంత మహాపాడు.
వాళ్ళ అమ్మ నేర్పియడం
ఏసయ్యా ప్రేమ నా సొంతము.
సూపర్.
లేకపోతే
రాజీ ఇంక భోజనం చేశారుగా వదిన నువ్వు, కానీ నేను ఇంక మా ఇంటికి వెళ్దామండి మరి ఇంకా.
ఇందులో నీ ఉంటా.
సరే.
ఆ పాట పాడు. ఇదిగో.